పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ నగరేశ్వర స్వామి మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అతి పురాతనమైనది. మానవ కారణ జన్మురాలుగా జన్మించి క్షత్రియుని వివాహమాడేందుకు నిరాకరించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి 102 మంది గోత్రీకులతో పవిత్ర గోదావరి తీరాన శివైక్యమై ఆత్మార్పణాన్ని నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తులు అమ్మవారిని ఆత్మార్పణ దినాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. రోజుగా ప్రభుత్వ లాంఛనాలతో చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలను అమ్మవారికి సమర్పించనున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. పెనుగొండ పట్టణాన్ని పోలీసులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా అన్ని రహదారులు, ఆలయ ప్రాంగణాన్ని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఘనస్వాగతం పలకాలని మాజీ మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఆర్యవైశ్యులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని అధికార లాంఛనాలతో నిర్వహించాలని ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో నిలిచిపోతారని ఆర్యవైశ్యుల కార్పొరేషన్ చైర్మన్ రాజేష్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్న నేపథ్యంలో పెనుగొండ పట్టణాన్ని జిల్లా ఎస్పీ బందోబస్తు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆత్మార్పణ దినానికి రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేస్తారని పితాని సత్యనారాయణ తెలిపారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు ఒక జీవోని ఇవ్వడం జరిగింది. దీన్ని అఫీషియల్గా జరపాలని వాసవి మాత యొక్క భక్తులు కానీ వారి యొక్క దైవంగా భావించే ఈ సందర్భంగా వారిని ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు జరపాలి అనే ఆలోచనతోటి చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు పెనుగొండపట్నంలో వాసవి మాత యొక్క దర్శనార్థం పట్టు వస్త్రాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈనాడు పెనుగొండపట్నం వస్తున్న సందర్భంగా హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతున్న పశ్చిమ గోదావరి జిల్లా తరఫున ప్రధానంగా వచ్చినప్పుడు దైవ దర్శనంతో పాటు ఇక్కడుండే సమస్యలు తెలుసుకోవడంలో కార్యకర్తలను కలవడానికి ప్రధాన భూమి కాబోతుందనే మాట చెప్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాల యొక్క లిస్టులు కూడా ఈ నియోజకవర్గ సంబంధించిన, ఈ గ్రామానికి సంబంధించిన రూపకల్పన కూడా చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారి ఆర్థిక ఇబ్బంది ఉన్న మాట తెలిసినప్పటికి కూడా ప్రజల యొక్క విన్నపాన్ని గౌరవించుకుంటూ ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈనాడు ప్రజా అవసరాల నిమిత్తం జరిగే కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు సహకరించమని చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొవాలి. ఒక వాసవి మాత భక్తులే కాకుండా ఈ యొక్క కూటమి యొక్క నాయకులందరూ కూడా, ప్రజాపతులందరూ కూడా, ఇటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు, కార్యకర్తలు, ప్రజాపతులందరూ కూడా పాల్గొవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అధికారుల్ని, స్థానిక వాసవి మాత భక్తులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకవలసిందిగా మరొకసారి కోరుకుంటాం. Thank you.